కొన్ని పాటలు విన్నప్పుడు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఆ పాటల్లో వాడే మాటలు మధురాతి మధురం. ఆ మాటలకు అర్థం తెలుసుకుంటే దొరికే ఆనందం అంత ఇంత కాదు. ఈ పాట చాలామందికి తెలిసి ఉండవచ్చు. నాకు మాత్రం ఈరోజు ఉదయం తెలిసింది. ఎన్నిసార్లు విన్నా తనివి తీరని పాట. ఆ పాట
ప్రేమానంద సుధాసారం నిదానం సర్వజీవనం అమరం రాగరసాపూర్ణం దేహి మే ప్రణయోన్మదం.
దీని అర్థం ప్రేమ ఆనందం యొక్క అమృతసారం. అన్ని జీవితాలకు అదే మూల కారణం. అది శాశ్వతమైనది మరియు సంగీత భావాలతో నిండినది. నాకు ప్రేమ అనే మత్తును ప్రసాదించు అని దీని అర్థం. ఇది 2023లో వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమా క్లైమాక్స్లో.